స్టార్ మాలో తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లు అయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాల్ రేసు కోసం శ్రీముఖి అయితే ఎంతో స్టైలిష్గా హౌస్ లోపలికి అడుగు పెట్టేసింది. ఇక శ్రీముఖి ఎంటర్ అయ్యిందంటే పెద్ద ట్విస్ట్ ఉండబోతుంది అంటూ హౌస్ మేట్స్కి అర్థమైపోయింది. ఇక శ్రీముఖి వచ్చి రాగానే అందరితో ముచ్చట్లు పెట్టకుండా ఇంక తను వచ్చిన పని కానించడానికి రెడీ అయిపోయింది. నాకైతే ఎక్కువగా టైం లేదు, వచ్చిన పని పని కానించి వెళ్ళిపోతాను. నేను డైరెక్ట్గా ఒకరికి టికెట్ ఫినాల్ రేస్కి సంబంధించిన ఈ బ్యాండ్ని అయితే తగిలించేస్తాను టికెట్ని తొలగించినందుకు. కాకపోతే మీరు అయితే ఇప్పుడు ఒక టాస్క్ ఆడబోతున్నారు, అదే ఐదు లక్షలు దక్కించుకుంటారు అంటూ టికెట్ ఫినాల్ రేస్ని ఎవరు సొంతం చేసుకుంటారు అన్నది మీ బ్యాండ్ని తగిలించి చెప్పాల్సి ఉంటుంది అంటూ సరికొత్తగా అయితే శ్రీముఖి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది కంటెస్టెంట్స్లకి. హౌస్మేట్స్కి అంతా ఇక్కడ లాజికల్గా అయితే అర్థం కాలేదు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో శ్రీముఖి అడుగుపెట్టి అయితే హౌస్ లోపలికి పెద్ద బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చేసింది కంటెస్టెంట్స్ అందరికీ. ఈ విధంగా ట్విస్ట్ ఇస్తూ టాస్క్లు ఆడించబోతుంది శ్రీముఖి ఇంకా టికెట్ ఫినాల్ టాస్క్ల కోసం. దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.